Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే కావ్య ఇక ఆ మాయని వెతికే ప్రయత్నంలో, మామయ్య తన అడ్రస్ మీ దగ్గర లేదు కాబట్టి మీరు బ్యాంక్ అకౌంట్లో ఖచ్చితంగా అమౌంట్ వేస్తూ ఉంటారు కాబట్టి తన అకౌంట్ నెంబర్లో ఖచ్చితంగా అడ్రస్ అయితే ఉంటుంది. బ్యాంకుకు వెళ్ళి డీటెయిల్స్ తెలుసుకుంటే తను ఎక్కడ ఉంటుంది ఏంటన్నది తెలుసుకోవచ్చు మామయ్య గారు అని చెప్పి కావ్య అనడంతో, సరేనమ్మా నీకు నేను ఆ అడ్రస్ని, నేను ఆ అకౌంట్ నెంబర్ని, దానికి సంబంధించిన డీటెయిల్స్ని నీకు పంపిస్తాను అని చెప్పి ఇక సుభాష్ అయితే పంపించడం జరుగుతుంది. ఇక ఆ అడ్రస్ని పట్టుకోవడానికి ఇక కావ్య అయితే క్యాబ్లో బయలుదేరుతుంది బ్యాంక్కి. ఇక ఇక్కడ చూస్తే ఇంట్లో నుంచి పిజ్జా డెలివరీ చేయడానికి అప్పు అయితే ఇంట్లోంచి బయలుదేరుతుంది. ఇక తన బయటకు రాగానే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా వస్తారు అప్పు దగ్గరికి. అప్పు అంటుంది, ఈరోజు ఖచ్చితంగా ఆ మాయని మనం ఏదో రకంగా కనిపెట్టాలి, మీరందరూ కూడా నాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను అని చెప్పి అనగానే, అదేంటప్పు అలా అడుగుతావు, నువ్వు ఎన్నోసార్లు మాకు ఎన్నో విధాలుగా సహాయం చేశావు, నీ విషయంలో మేము సహాయం చేయమా ఏంటి, ఖచ్చితంగా నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి ఏ టైంలో అయినా వస్తాము, చెప్పు ఏం సహాయం చేయమంటావు అనగానే ఇక వెంటనే కూడా ఒక ఫోన్ నెంబర్ని ఇస్తుంది. ఈ అడ్రస్ని ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి అని చెప్పి అనగానే, అవునప్పు నువ్వు ఏమీ అనకపోతే ఈ అడ్రస్ ఈ నెంబర్ ఎవరిది అనగానే ఈ డీటెయిల్స్ అన్నీ నేను తర్వాత చెప్తాను, ఖచ్చితంగా ఈ అడ్రస్లో ఒక అమ్మాయి మాయ అనే అమ్మాయి ఉంటుంది, ఆ అమ్మాయిని జల్లెడ పట్టి మరీ మనం వెతకాలి, ఈ ఏరియా మొత్తం కూడా మనం తన అడ్రస్ దొరికే వరకు ప్రతి ఇంటింటి తలుపు తట్టాలి అని చెప్పి అప్పు అంటుంది. ఆ మాటలకి సరే అయితే అప్పు అని చెప్పి అందరూ కూడా ఇక అప్పు దోస్తులందరూ కూడా ఇక ఒక ఏరియాలో ఫోన్ నంబర్ ఆధారంగా మాయ ఉన్న అడ్రస్కి అందరూ కూడా ఎక్కడ ఉంటుందా అని చెప్పి మొత్తం వెతుకుతారు. ఇక ఆ ఫోన్ నంబరు ఇక అక్కడ డే కేర్ సెంటర్ ఆయన్ని బెదిరించమని తీసుకుంటుంది ఇక అప్పు. ఇక ఖచ్చితంగా ఈరోజు మాయని కలవాలి, ఆ మాయ బండారం ఏంటో బయట పెట్టి అప్పుడు కావ్యకి ఫోన్ చేయాలి అని చెప్పి అప్పు కూడా చాలా సిన్సియర్గా మాయ గురించి ఏరియా మొత్తం కూడా జల్లెడ పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఇక అందరూ కూడా వెతుకుతూ మధ్య మధ్యలో మాయ గురించి ఎవరు కూడా ఏమీ చెప్పని సందర్భంలో అప్పు ఇక అలసిపోయి ఈ మాయ ఎక్కడుందో ఏంటో, ఈ రోజుకి ఇది చాలించేసి ఇంటికి వెళ్ళిపోవాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే ఈ లోపల ఊర్కాలో మాయ ఆటోలో వస్తూ ఇక ఆటో దిగుతుంది. ఏంటి ఈ అమ్మాయిని చూస్తే ఏదో తేడాగా ఉంది, మొహం అంతా మూసుకొని ఉంది అని చెప్పి అప్పుకి అనుమానం వస్తుంది. ఇక వెంటనే కూడా ఆ ఆటోలో దిగే అమ్మాయి ఎవరు అని చెప్పి అబ్జర్వ్ చేసుకుంటూ ఇక తననే ఫాలో అవుతుంది. తను అటు ఇటు చూస్తూ ఎవరు లేని టైంలో ఒక్కసారిగా ఒక అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోతుంది మాయ. ఇక మాయే ఖచ్చితంగా, ఎందుకంటే ఈ ఫోన్ నెంబర్ ఆధారంగా చూస్తే ఈ ఏరియానే ఇక తెలుస్తుంది. దానికి తోడు ఈ అమ్మాయి ఎందుకు అంత బెదురుగా వెళ్తుంది అని చెప్పి ఇక అప్పుకి డౌట్ వచ్చి వెనకానే ఫాలో చేస్తుంది. తను వెళ్తూ వెళ్తూ లోపలికి రూమ్లోకి వెళ్ళిపోతుంది. మాయానా కాదా? ఖచ్చితంగా మాయానే అయ్యుండొచ్చు. ఈ ఫోటోలో ఇక ఈ ఫోన్ నెంబర్ ప్రకారం అయితే ఈ అడ్రస్సే చూపిస్తుంది అని చెప్పి ఇక మెల్లగా రూమ్లోకి వెళ్ళిపోయిన మాయ వెనకాలే అప్పు వెళ్తుంది. అప్పు వెళ్ళగానే ఇక డోర్ని లాక్ చేసుకోవడం చూస్తుంది అప్పు. వెంటనే కూడా ఈ అమ్మాయి అవునా కాదా అంటే తెలుసుకోవాలంటే ఇక్కడ ఎవరినైనా అడగాలి అని చెప్పి కింద పోర్షన్లోకి ఇక ఒక పెద్ద ఆవిడ కనిపించేసరికి ఇక అక్కడికి వెళ్తుంది. వెళ్ళి ఇక్కడ మాయ అనే అమ్మాయి ఉన్న ఇల్లు ఎక్కడ ఆంటీ అని చెప్పి అడుగుతుంది అప్పు. అడగగానే మాయానా, అదేంటి ఇంతకు ముందే కదా ఆటో దిగి లోపలికి వెళ్ళింది, తన పేరే మాయా, పైనే ఉంటుంది అని చెప్పి చెప్పడంతో ఇక అప్పుకి కొండంత ఆశ ఏర్పడుతుంది. అమ్మయ్య మొత్తానికి ఈ మాయ ఇక్కడ ఉందన్నమాట అని చెప్పి ఇక వెంటనే ఫోన్ చేస్తుంది వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్కి. మీరందరూ కూడా నేనున్న అడ్రస్ ప్రకారం అపార్ట్మెంటు కింద ఉండండి, ఇక్కడే ఆ అడ్రస్ అని తెలుస్తుంది, నేను ఫోన్ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా పైకి వద్దురు కానీ అని చెప్పి చెప్పడంతో వాళ్ళందరూ కూడా సరే అప్పు మేమందరం ఇక్కడే ఉంటాం అని చెప్పి అనటంతో ఇక అప్పు అయితే యథాగా పైకి వెళ్తుంది. ఇక లోపలికి వెళ్ళగానే ఇక మాయ గుర్కా అంతా తీసి పడేస్తుంది. ఇక పక్కన పెట్టేసి ఏమీ తెలియనట్టుగా ఇక వెంటనే కూడా ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. సార్ చెప్పండి సార్ అని చెప్పి అనగానే ఆ మాయ అలంకృత కంపెనీ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. మీరు చెప్పిన ప్రకారమే మీరు చెప్పినట్టుగానే అన్నీ చేసుకుంటూ వచ్చాను. చివరాఖరికి నాకు మీరు ఇచ్చేదేంటి? అంత కొంచెం అమౌంటే ఇస్తారా? నేను తలుచుకుంటే ఆ రాజ్ సారు నాకు చాలా పెద్ద అమౌంటే ఆఫర్ చేశారు. కానీ మీరు చెప్పారని బిడ్డను కూడా కన్నానని చాలా ఫేక్ రిపోర్ట్స్ని అన్నీ పెట్టి ఇక అంత రిస్క్ చేసి నేను వెళ్తూ అంత రిస్క్ చేసి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మరీ గొడవ చేస్తానని చెప్పేసరికి వాళ్ళు మొత్తానికి కంపెనీ బాధ్యతలన్నీ కూడా రాజ్ సార్ తీసుకోకుండా చివరాఖరికి కంపెనీ మొత్తం కూడా కిందికి డౌన్లోకి వచ్చేసింది. మీకు నేను ఎంత హెల్ప్ చేస్తే చివరాఖరికి నాకు మీరు ఇచ్చేది అంత కొంచెం డబ్బులైనా కుదరదు అని చెప్పి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుకి మొత్తం మ్యాటర్ అంతా అర్థమవుతుంది. అంటే ఈ మాయ బావ వాళ్ళ ఇక ఆపోజిట్ కంపెనీ వాళ్ళకు సంబంధించిన అమ్మాయి అనమాట. వాళ్ళే ఈ కుట్ర అంతా చేశారు. బావని ఇక ఎండీ నుంచి పక్కకి వచ్చేసి చివరాఖరికి ఆ కంపెనీ బాధ్యతలు ఎవరూ తీసుకోవడానికి లేకుండా పరువు నష్టం చేసేలాగా చేశారు అని చెప్పి అప్పుకి అర్థమవుతుంది. ఇక వెంటనే ఇంకా ఏం మాట్లాడుతుందా అని చెప్పి మాయ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అలానే వింటూ ఉంటుంది అప్పు. ఇక రెండోసారి మళ్ళా ఫోన్ మోగుతూ ఉంటే మాయ మళ్ళా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక అవతల నుంచి మాట్లాడుతూ ఉంటాడు ఒక వ్యక్తి అయితే, సరే మాయా, నువ్వు తొందరపడి నోరు ఎక్కడా జారద్దు, ఖచ్చితంగా నువ్వు అనుకున్నట్టు నీకు నువ్వు ఎంత కోరితే అంత డబ్బు నీ చేతిలోకి వస్తుంది. నువ్వు ఖచ్చితంగా నేను చెప్పినట్టుగానే నువ్వు చెయ్యాలి. ఈరోజు ఇక సుభాష్ సార్ని ఫోన్ చేసి గట్టిగా బెదిరించు. ఖచ్చితంగా ఈ బిడ్డని నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళకపోతే మీ పరువు మొత్తం కూడా బజారును పెట్టేస్తానని బెదిరించు. వాళ్ళు దెబ్బకి ఇక ఆఫీసు మొహం కూడా చూడరు. ఎప్పుడు నువ్వు ఇంటికి వస్తావా, ఎప్పుడు గొడవ చేస్తావా అని చెప్పి ఇక ఇంట్లో అందరూ కూడా ఆఫీస్ని మూసేసే పరిస్థితి ఏర్పడుతుంది. అంతే, నువ్వు చెయ్యాల్సింది ఆ ఒక్క పనే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మాయ అంటుంది, ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగానే చేస్తాను, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏదైనా తేడా పెట్టి నేను అబద్ధపు సాక్ష్యాలన్నీ తీసుకొని వచ్చానని సంగతి ఎవరికన్నా తెలిస్తే మాత్రం నన్ను అక్కడికక్కడే ప్రాణాలు మిగల్చకుండా కొట్టి పంపిస్తారు. అప్పుడు ఏం చెయ్యాలి నేను అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అప్పుడు అవతల వ్యక్తి అంటాడు, అంతవరకు రాదు, నువ్వు ఆ బిడ్డను తీసుకొని ఖచ్చితంగా నేను ఇక మీడియా వాళ్ళని తీసుకొని వచ్చాను అని చెప్పి అబద్ధంగా నువ్వు సృష్టించు. వాళ్ళు దానికి తోడు నీకు కావాల్సింది ఏం కావాలో నువ్వు ముందు ఫోన్లో చెప్పు. ఖచ్చితంగా వాళ్ళు నువ్వు ఏం అడిగితే అది ఆఫర్ ఇస్తారు. అప్పుడు నీకు ఆస్తి కలిసి వస్తుంది. మేము అనుకున్నట్టు వాళ్ళ పరువు ప్రతిష్టలు ఇక దిగజారిపోతాయి. కంపెనీకి సంబంధించిన టర్నోవర్ మొత్తం కూడా ఆగిపోతుంది. అప్పుడు మనం అనుకున్నట్టు వాళ్ళకి సంబంధించిన టెండర్లన్నీ కూడా మనకే వస్తాయి అని చెప్పి అనడంతో అప్పుడు అర్థమవుతుంది అప్పుకి, ఇదంతా కూడా ఇక కంపెనీకి సంబంధించిన కుట్ర అన్నమాట. ఈ మాయ ఆ కుట్రని పాలు పంచుకుంటూ కావాలని ఇక సుభాష్ అంకుల్ని ఈ రకంగా మోసం చేస్తూ ఆ బిడ్డకి తండ్రినని ఫేక్ రిపోర్ట్స్ అన్నీ తెప్పించిందన్నమాట అని చెప్పి ఇక వెంటనే కూడా కావ్యకి ఫోన్ చేయాలి అర్జెంటుగా అని చెప్పి ఫోన్ చేస్తుంది. ఇంతలోనే కావ్య ఇక బ్యాంకుకు వెళ్ళి డీటెయిల్స్ తీసుకొని అడ్రస్ అయితే తెలుసుకుంటుంది మాయా అడ్రస్ని. ఇక వెంటనే మాయా అడ్రస్కి బయలుదేరి కావ్య వస్తూ ఉంటే దారిలో అప్పు ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి అప్పు ఈ టైంలో ఫోన్ చేస్తుంది, ఇక అపార్ట్మెంట్ దగ్గరికి వచ్చేసాం, ఇప్పుడు గనక లిఫ్ట్ చేస్తే ఖచ్చితంగా అప్పు గొడవ చేస్తుంది, నేను కూడా వస్తానని, ఈ విషయం ఏమీ చెప్పకుండా సైలెంట్గా వెళ్ళాలి అని చెప్పి అనుకుంటుంది కావ్య.
ఇక అప్పు అయితే ఎంతకీ ఫోన్ ఎత్తకపోయేసరికి ఈ విషయంలో ఖచ్చితంగా నేనే లోపలికి వెళ్ళి దీని సంగతి ఏంటో తేలుస్తాను. ఈరోజు దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇంటి గౌరవం మొత్తం కూడా మంట కలిపేసి కేవలం డబ్బు కోసం ఇంత డ్రామా క్రియేట్ చేసిద్దే, ఇలాంటి దాన్ని బతకనివ్వకూడదు అని చెప్పి ఇక ఆ ఫ్రెండ్ సర్కిల్ అందరూ కూడా కిందకి వచ్చి అప్పు మేము కిందనే ఉన్నాం అని చెప్పి అనగానే, మీరు ఒక జీబుని మాట్లాడుకొని తీసుకొని వచ్చారు కదా, నేను చెప్పిన ప్రకారం మీరు ఇక్కడే ఉండండి, దాన్ని నేను కిందకి తీసుకొని వస్తాను అని చెప్పి అనగానే, సరే అప్పు నువ్వు ఎలా అంటే అలాగా అని చెప్పి అప్పు ఫ్రెండ్స్ అందరూ కూడా కింద వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడు లోపలికి కాలింగ్ బెల్ కొడుతుంది అప్పు. ఇక వెంటనే డోర్ని ఓపెన్ చేస్తుంది మాయ. ఇక వెంటనే లోపలికి తోస్తుంది అప్పు. ఏంటి ఎవరు మీరు, ఎవరు కావాలి అని చెప్పి అనగానే, ఎవరు కావాలేంటి నువ్వే కావాలి అని చెప్పి డోర్ని లాక్ చేస్తుంది అప్పు. ఏయ్ ఎవరు నువ్వు, నా సంగతి నీకు ఇంకా తెలియనట్టుంది, నేను ఎవరో తెలుసా అనగానే, తెలుసు, నీ బాగోతం మొత్తం తెలుసు, నువ్వు దేనికోసం ఇలా బిడ్డని అడ్డం పెట్టుకొని ఎవరిని బెదిరించాలని, ఎవరిని నువ్వు పాతాళ లోకానికి తొక్కేయాలని నువ్వు నీ కంపెనీ వాళ్ళు ప్లాన్ చేస్తారో అంతా నాకు తెలుసు. ఎందుకే ఎంతగా ఘోరంగా ఎంత దిగజారిపోయి పెళ్లి కాకముందే ఒక బిడ్డ తల్లిలాగా డబ్బు కోసం ఎంత రోతగా బిహేవ్ చేస్తావా అని చెప్పి చెంప చెల్లుమని కొడుతుంది మాయది. మాయ వెంటనే ఎదురు తిరుగుతుంది అప్పుని. అప్పు నార్మల్గా నేను నిన్ను సాఫ్ట్గా చెంప మీద కొట్టాను, నువ్వు నాకు ఎదురు తిరుగుతావా అని చెప్పి ఇక అప్పటికి అప్పుకి పోలీస్ ట్రైనింగ్ తీసుకోవడం వల్ల, బాగా ఫైటింగ్ నేర్చుకోవడం వల్ల విపరీతంగా చితక్ కొడుతుంది మాయని. మాయ దెబ్బకి స్పృహ కోల్పోతుంది. ఇదిగో నువ్వు గనక ఈరోజు నిజాన్ని బయట పెట్టకపోతే ఖచ్చితంగా నా చేతిలో చస్తావు. ఇప్పుడు గనక మర్యాదగా నాతో పాటు నేను తీసుకెళ్ళిన చోటకు వచ్చి నిజాన్ని మొత్తం చెప్పి నీ బిడ్డను తీసుకొని నువ్వు హాయిగా వెళ్ళిపోవచ్చు, లేదంటే నీకు జీవితాంతం చెప్పకూడే అని చెప్పి అనటంతో స్పృహలో లేని ఇక మాయ, నువ్వు ఏం చెప్తే అదే చేస్తాను, అసలు ఇంతకీ నువ్వెవరు, నన్నెందుకు నువ్వు ఈ రకంగా టార్చర్ చేస్తున్నావు, వాళ్ళకి నీకు ఏంటి సంబంధం అనగానే ఇక అప్పుడు చెప్తుంది అప్పు, నువ్వు ఎవరి ఇంటికి ఫోన్ చేసి ఎవరినైతే టార్చర్ పెడుతున్నావో వాళ్ళు నా సొంత వాళ్ళు, మా అక్క జీవితం ఆ ఇంట్లో ఉంటుంది, మా అక్క అత్తగారి ఇల్లది, ఎవరనుకుంటున్నావే నన్ను అని చెప్పే లోపల ఇక కావ్య ఇక పైకి వస్తుంది. కావ్య వచ్చేసరికి అప్పు మాయని నోటికి ప్లాస్టర్ వేసేసి కిందకి తీసుకొని రావడానికి అక్కడ ఉన్న గుర్కాని వేయబోతూ ఉంటే అప్పు ఏంటప్పు అనగానే, అక్క ఇదే మాయ, దీని అడ్రస్ నువ్వు కనుక్కొని ఎలా వచ్చావు? నేను దీని అడ్రస్ గురించి 3 రోజుల నుంచి ఈ ఏరియా మొత్తం జల్లెడ పడుతున్నాను, మొత్తానికి ఇక సుభాష్ అంకుల్ ఏ తప్పు చేయలేదు, ఇదంతా కుట్ర. నిజానికి అలంకృత కంపెనీ వాళ్ళు మన ఆర్డర్స్ అన్నీ కూడా వాళ్ళు చేజిక్కించుకోవడానికి, ఇక మానసికంగా దెబ్బ కొట్టడానికి ఇక భావని అలాగే సుభాష్ అంకుల్ని ఇద్దరిని కూడా కిందకి జార్చాలని ఈ మాయని వాళ్ళు బాణంగా వదిలారు. ఈ మాయ నిజానికి వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ చేరుస్తూ చివరాఖరికి సుభాష్ అంకుల్ని చీటింగ్ చేసింది. నిజానికి ఆ ఫొటోసు, ఆ సర్టిఫికేట్సు, ఆ DNA test reports అన్ని ఆధారాలు నా దగ్గరే ఉన్నాయి. ఇవన్నీ కూడా వీళ్ళు సృష్టించినవి. వాళ్ళకు వాళ్ళే ఫోన్లో మాట్లాడుకుంటూ ఇక ఈరోజు ఈ ఇంటి పరువును తీస్తానని చెప్పి ఈ మాయని బెదిరిస్తూ ఉండగా నేను మొత్తం కూడా ఫోన్లో రికార్డ్ చేశాను, కావాలంటే చూడు అని చెప్పి ఇక అప్పు చూపిస్తుంది. అప్పు చూపించేసరికి కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మావయ్య గారిని ఇంత ఇదిగా బ్లాక్మెయిల్ చేసి చివరాఖరికి ఇంటి గౌరవ ప్రతిష్టలంతా మంటగలుపుతావా అని చెప్పి ఇక కావ్యకి చాలా కోపం వస్తుంది. సరే అప్పు, ఇప్పుడు దీన్ని ఇంటికి తీసుకుని వెళ్ళి ఖచ్చితంగా దీని నోట్లో నుంచి అందరి ముందు నిజం చెప్పించాలి, మనకు కావాల్సింది దీని నోట్లోంచి నిజాన్ని రప్పించాలి అనగానే, అయ్యో అక్క, దీని సంగతి నేను చూసుకుంటాను, నువ్వు ఎలా వచ్చావో అలానే ఇంటికి వెళ్ళిపో, దీన్ని నేను జీబులో వేసుకొని తీసుకొని వస్తాను, దీని వెనకాల ఎంత పెద్ద కంపెనీ వాళ్ళున్నా వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్లో పెట్టించండి, వదలనే వదలను. నేను పోలీసు అవ్వలేదు అంతే, కానీ పోలీసుకు సంబంధించిన అన్ని విషయాలు నాకు తెలుసు, ఖచ్చితంగా దీని వెనకాల ఎంత కుట్ర దాగుందో మొత్తాన్ని కూడా లాగుతాను అని చెప్పి ఇక అప్పు అయితే అప్పు కావ్య ఇద్దరు కూడా మెల్లగా కిందకి తీసుకొని వస్తారు. జీబులో కూర్చోపెట్టి సరాసరి ఇక పోనిచ్చేస్తారు దుగ్గిరాల వారి కుటుంబాన్ని దగ్గరికి. ఇక ఇంతలో కావ్య ఇక ఇంటికి వెళ్తుంది. కావ్య వెళ్ళేసరికి సుభాష్ ఒక దగ్గర కూర్చొని డల్గా కనిపిస్తాడు. దగ్గరకు వచ్చి మామయ్య గారు అని చెప్పి, ఇక మీరు అనుకున్నట్టు మీరు ఏ తప్పు చేయలేదు మామయ్య గారు, నిజానికి ఆ మాయ చాలా పెద్ద మాయలేడి, మన ఆపోజిట్ కంపెనీ వాళ్ళు, అలంకృత కంపెనీ వాళ్ళు చేసిన కుట్ర మావయ్య గారు ఇదంతా. నిజానికి వాళ్ళు ఆ మాయని మన కంపెనీలో జాయిన్ చేసి మనకు సంబంధించిన విషయాలన్నీ కూడా చేరవేసుకున్నారు. ఇక మన ఇంట్లో పరువుకి ప్రతిష్టకి అన్నిటికీ మనం విలువలు ఇస్తామని తెలుసుకొని కావాలని ఇక మీ మీద ఇలాంటి కుట్రని ప్లే చేశారు మావయ్య గారు. నిజానికి అదంతా కూడా అబద్ధం. ఆ బిడ్డ మాయ బిడ్డ కానే కాదు, వేరొకరి బిడ్డ. ఆ బిడ్డని తెచ్చి కావాలని ఇక అందరికీ తెలియాలని ఊరికినే మిమ్మల్ని భయపెట్టి బెదిరించి ఇక కంపెనీకి సంబంధించిన సీక్రెట్స్ అన్నీ కూడా తీసుకొని అలంకృత కంపెనీ వాళ్ళకి ఇస్తూ ఉంటుంది ఆ మాయ అని చెప్పి ఇక నిజాన్ని కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేస్తుంది కావ్య. ఇక వెంటనే సుభాష్కి కొండంత ఆశ ఏర్పడుతుంది. నిజానికి కావ్య ఈరోజు కావ్య కనుక లేకపోయింటే నిజానికి ఆ బిడ్డను తీసుకొని రాజు ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడేది. లేదు అంటే నిజాన్ని చెప్పి అపర్ణని ఈరోజు కోల్పోయేవాణ్ణి అని చెప్పి ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు సుభాష్. మరొక పక్క ఇంట్లో అందరి ముందు ఇక ఖచ్చితంగా మాయని తీసుకుని వస్తాను, నిజాన్ని బయట పెడతాను అని చెప్పి అపర్ణకి ఛాలెంజ్ చేసిన కావ్య గురించి ఇంట్లో అందరూ కూడా ఇక అపర్ణ దగ్గర ఎత్తుతూ ఉంటారు. ముఖ్యంగా రుద్రాణి. ఏంటొదినా, నిజానికి ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోవడానికి రాజ్కి ఇష్టం లేకపోయినా ఉన్నా ముఖ్యంగా నీ కోడలికి ఇష్టం లేదు. ఎందుకంటే ఈ ఆస్తి అంతస్తు వదులుకొని తను ఎక్కడికి వెళ్తుంది? అందుకే అంత ఇదిగా కావాలని అబద్ధమాడింది. ఎప్పటికీ ఆ నిజాన్ని బయటకు రానివ్వదు. ముఖ్యంగా రాజ్ని ఇంట్లో వదిలి వెళ్ళడానికి అస్సలు ఇష్టం లేదు కావ్యకి అని చెప్పి కావాలని ధాన్యలక్ష్మి దగ్గర ఇక అపర్ణను చూసి మాట్లాడుతూ ఉంటుంది. ఇక అపర్ణ వెంటనే రుద్రాణి దగ్గరకు వచ్చి, చూడు రుద్రాణి, నీ విషయంలో మేమెవ్వరం కూడా జోక్యం చేసుకోము. అలాగే మా ఇంట్లో విషయాలు నువ్వు జోక్యం చేసుకోవద్దు. ఇంట్లో ప్రతిరోజు ఏదో ఒక సమస్యని లేవనెత్తుతావా ఏంటి? ఇప్పుడే ప్రశాంతంగా ఉంది, ఇంతలోనే నువ్వు మళ్ళా భూకంపం పుట్టించాలని చూస్తున్నావా? కావ్య అడిగిన దాంట్లో తప్పే ఉంది. ఇంట్లో ఒక సమస్య పెట్టుకొని ఆ సమస్యకి పరిష్కార మార్గం ఆలోచించకుండా ఇంట్లోంచి బయటకు మీరు ఎలా వెళ్ళిపోతారు అని చెప్పి నన్ను నిలదీసింది. అందులో తప్పేమీ నాకు కనిపించలేదు. కానీ నిజానికి ఆ బిడ్డ తల్లిని తీసుకుని కావ్య ఇంటికి వస్తానని చెప్పింది. ఖచ్చితంగా అదే జరిగితే నా కోడల్ని ఈరోజు అందరి ముందు చెప్తున్నాను, నా కోడల్ని నేను నిజానికి యాక్సెప్ట్ చేస్తాను. దుగ్గిరాల వారి ఇంటి కోడలుగా యాక్సెప్ట్ చేయడమే కాదు, రాజ్కి అలాగే నా కోడల్ని ఇద్దరిని కలిపే ప్రయత్నం చేసి వాళ్ళిద్దరికీ హానీమూన్ పంపిస్తాను అని చెప్పి అపర్ణ అంటూ ఉండగా ఇంతలో ఇక కావ్య, అప్పు అలాగే ఆ మాయ అందరూ కొలి ఇక జీబులో రావటం చూస్తుంది. ఇక రుద్రాణి, అప్పు ఏంటి జీబు దిగి మన ఇంటి ముందు వస్తుంది, ఏం ఘనకార్యం వెలగబెట్టింది అని చెప్పి అంటూ ఉంటే ఇంతలో కావ్య వచ్చి ఏం ఘనకార్యం వెలగపెట్టిందో మీరే చూస్తారుగా అని చెప్పి అనగానే ఇంతలో ఇందిరాదేవి, సీతారామయ్య, ఏంటమ్మా కావ్య, ఏంటా హడావుడి, మన ఇంటి ముందు జీబు వచ్చింది, ఆ అమ్మాయి ఎవరు గూర్ఖాలో ఉంది అనగానే అన్నీ తెలిపిస్తానమ్మా అమ్మమ్మ, ఇక నిజాన్ని బయట పెట్టే సమయం వచ్చేసింది అని చెప్పి కావ్య చాలా ఆనందంతో చెప్తూ ఉంటే ఇంతలో అపర్ణ ఎందుకో కావ్య మొహం చూస్తూ ఏదో సాధించినట్టుగా నా కోడల మొహం చూస్తుంటే తెలుస్తుందేంటి, కావ్య చెప్పినట్టుగా ఆ బిడ్డ తల్లిని ఏమన్నా తీసుకుని వచ్చిందా అని చెప్పి ఆతృతగా చూస్తూ ఉంటుంది. ఇక సుభాష్ కూడా చాలా ఆనందపడతాడు.
ఇక ఒక్కసారిగా ముసుగు తీసి, అత్తయ్య గారు మీరు చెప్పినట్టుగానే మీరు అన్న మాదిరిగానే నేను ఆ బిడ్డ తల్లిని ఇంటికి తీసుకుని వచ్చాను అని చెప్పి ముసుగు తీసి చూపిస్తుంది. ఇక ఒక్కసారిగా కుటుంబ సభ్యులందరూ కూడా దెబ్బకి షాక్ అయిపోతారు. ఇక రుద్రాణి అంటుంది, ఏంటి బిడ్డ తల్లి అంటే మేమందరం నమ్మేస్తామా ఏంటి? దీన్ని చూస్తుంటే ఆ బిడ్డకి దీనికి సంబంధమే లేనట్టు అనిపిస్తుంది అని చెప్పి రుద్రాణి అనగానే ఇక వెంటనే సృహ లోపలికి కోల్పోయి ఉన్న మాయ అట్లానే పడిపోతూ నీరసంగా తూలిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అప్పు నీళ్ళు తీసుకురా అక్క అని చెప్పి అనగానే బాటిల్తో నీళ్ళు ఇస్తుంది అప్పుకి. అప్పు తీసుకుని వచ్చి మొహం మీద నీళ్ళు కొట్టి సృహ తెప్పిస్తుంది మాయకి. మాయ ఒక్కసారిగా ఇక కళ్ళు తెరిచి, నేను ఏ తప్పు చేయలేదు, అంతా కూడా కంపెనీ వాళ్ళు నన్ను రెచ్చగొట్టారు, డబ్బు కోసం నన్ను ఇక ఏమార్చారు, అంతే తప్పించి నిజానికి ఈ ఇంటికి నాకు ఏ సంబంధం లేదు, ఆ బిడ్డకి ఈ ఇంటికి ఏ సంబంధం లేదు అని చెప్పి బెదిరిపోతూ అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా రాజ్ బయటకు వెళ్ళి ఇక అప్పుడే వస్తూ ఉంటాడు. రాజ్ ఇక అక్కడ మాయను చూసి ఆశ్చర్యపోతాడు. సాధించేసింది మొత్తానికి ఏదైతే అనుకుందో, ఎక్కడ సప్త సముద్రాల వైపు ఉన్నా ఆ మాయని ఇక్కడికి తీసుకొని వస్తానని చెప్పింది, అలాగే తెచ్చేసింది. ఈ కళావతి సామాన్యురాలు కాదు అని చెప్పి రాజ్ మనసులో ఒకవైపు భయంగా, మరొకవైపు భార్య అనుకున్నది సాధించింది అని చెప్పి అనుకుంటూ ఉంటే సుభాష్ వెంటనే కూడా భుజం మీద చేయి వేసి, ఒరే రాజ్, నా కోడలు బంగారం రా, నీరోజు నిజానికి ఇక నిజాన్ని నిర్భయంగా బయట పెట్టే రోజు. ఈరోజు అపర్ణ దగ్గరే కాదు, కుటుంబం అందరి ముందు ఈ నిజాన్ని నేనే బయట పెడతాను, నీకోసమే చూస్తున్నాను, ఇప్పుడే వచ్చావు కాబట్టి పద అని చెప్పి రాజుని లోపలికి తీసుకెళ్ళగానే, అది కాదు డాడీ అనగానే, పదరా నువ్వు ముందు ముందు పద అని చెప్పి లోపలికి తీసుకుని వెళ్తాడు. అపర్ణ చూసి, ఏంటి ఈ అమ్మాయి ఆ బిడ్డ తల్లా అని చెప్పి, ఏయ్ ఈ బిడ్డకి నీకు ఏంటి సంబంధం, నువ్వు ఈ బిడ్డని ఇక్కడ వదిలేసి ఎక్కడికి వెళ్ళావు అని చెప్పి అడుగుతుంది అపర్ణ. అనగానే, అమ్మా నేను ఏ తప్పు చేయలేదు, నిజానికి ఈ బిడ్డ ఈ ఇంటి బిడ్డే కాదు, నేను కావాలని రాజ్ సార్ని బ్లాక్మెయిల్ చేశాను, డబ్బు కోసం ఆ బిడ్డ ఈ ఇంటి బిడ్డ, ఈ ఇంటి బిడ్డగా వాడిని పెంచాలని చాలా గట్టిగా మాట్లాడాను. నిజానికి నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఆ అలంకృత కంపెనీ వాళ్ళు నన్ను ఈ విధంగా చెప్తే డబ్బు ఇస్తానన్నారు, ఆస్తిని ఇప్పిస్తానన్నారు, కక్కుర్తి పడ్డాను. చివరాఖరికి ఇదిగో ఇలా జీవోత్సవంగా మారిపోయాను. ఈ అమ్మాయిలు ఇద్దరు కూడా నన్ను ఎడాపెడా వాయించేశారు. కనీసం నాకు ఇప్పుడు నడిచే ఓపిక కూడా లేదు. దయచేసి ఆ బిడ్డని నాకు ఇస్తే ఆ బిడ్డ తల్లికి నేను వెళ్ళి డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నాను కాబట్టి ఆ బిడ్డని అప్పచెప్పాలి. మీరు ఏ శిక్ష వేసినా నేను అనుభవిస్తాను, కానీ నన్ను మాత్రం పోలీస్ స్టేషన్కి పట్టించద్దు, నాకు ఇంకా పెళ్లి కాలేదు అని చెప్పి అపర్ణ కాలు పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది మాయ. ఇక వెంటనే అపర్ణ, ఇక దూరంగా జరుగు, నీలాంటి వ్యక్తుల్ని ముట్టుకోవాలంటేనే ఒళ్ళు గగ్గరు పొడుస్తుంది. పెళ్ళి కాకముందే ఒక బిడ్డ తల్లినని ఇంట్లో దాపరించాలని ఇక నా కొడుకునే బ్లాక్మెయిల్ చేస్తావా, నువ్వెంత నీ బతుకెంత అని చెప్పి అపర్ణ ఒక్కసారిగా విజృంభిస్తుంది మాయ మీద. ఇక వెంటనే రాజ్కి ఆశ్చర్యం. ఇక వెంటనే కావ్య, ఈ బాబు మా ఆయనకి పుట్టిన బాబు అని చెప్పి కావాలని ఆయనకి తప్పుడు ఫోటోలు చూపిస్తూ తప్పుడు రిపోర్ట్స్ చూపిస్తూ చివరాఖరికి ఈ ఇంటి ఆస్తి కోసం ఇంత కుట్ర చేస్తావా, పద పోలీస్ స్టేషన్కి అని చెప్పి కావ్య అంటూ ఉంటుంది. ఇక వెంటనే అపర్ణ పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయరా రాజ్, ఇన్ని రోజులు నీ గుండెల్లో ఇంత నిజాన్ని పెట్టుకొని అందరి ముందు ఒక దోషిలాగా ఉంటావా, ఇలాంటి ఆడవాళ్ళు చెప్పేదంతా కూడా నిజమని ఎలా నమ్ముతాననుకుంటున్నావు? నువ్వు ఏ రోజు తప్పు చేయవు, నువ్వు నా కొడుకువిరా, అందుకే నువ్వు నోరు విప్పి చెప్పకపోయేసరికి నిన్ను కావాలని నిజాన్ని బయటకు రప్పించాలని నీ మనసు బాధ కలిగేలాగా ప్రవర్తించాను. నిజానికి ఇలాంటి ఆడవాళ్ళని ఇక్కడ ఉంచకూడదు, ఇలాంటి వాళ్ళు ఊచలు లెక్క పెట్టాలి అని చెప్పి అపర్ణ అయితే మాయని పోలీస్ స్టేషన్కి పంపించమని చెప్తుంది. రాజ్ ఇక వెంటనే కూడా కావ్య నిజం తెలిసినా కూడా మమ్మీ ముందు ఎలాంటి విషయాలు బయట పెట్టలేదు, కేవలం నేను చెప్పినట్టుగా ఆ బిడ్డకి నేను తండ్రిలాగా చెప్పినట్టుగానే చెప్పించింది. కావ్య సామాన్యురాలు కాదు అని చెప్పి మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే సుభాష్ అయితే క్లాప్స్ కొడతాడు. అందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. సుభాష్ వచ్చి, అపర్ణ ఏమంటావు, నా కోడలు నీకు ఛాలెంజ్ చేశావు, నా కోడలు నువ్వు వారం రోజులు టైం ఇస్తే 2 రోజుల్లోనే నిజాన్ని బద్దలు కొట్టింది, చూసావు కదా నా కొడుకు ఎలాంటివాడో, నీ పెంపకం మీద నీకు నమ్మకం లేకపోయినా నా కోడలికి తన భర్త మీద తనకి నమ్మకం ఎక్కువ, అందుకే ఈరోజు నిజాన్ని నిర్భయంగా బయట పెట్టించగలిగింది. అమ్మ అప్పు, నీ ధైర్య సాహసాలకి నువ్వు ఇక్కడ ఉండకూడదు, నువ్వు ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉండాలి. అందుకే నేను నీకు స్పెషల్ ఆఫీసర్గా పోస్ట్ నిమ్మని రిక్వెస్ట్ చేశాను. ఖచ్చితంగా రేపు కానీ ఎల్లుండి కానీ నీకు ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్ద జాబే వస్తుంది. ఇదంతా కూడా రికమెండేషన్ కూడా కాదు, నిజంగానికి నువ్వు చేసే సేవకి నువ్వు ఎంత ధైర్యంగా ఈ మాయని ఎదుర్కొన్నావో అదంతా కూడా నాకు కావ్య చెప్పింది. నువ్వు నిజానికి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి తీరాలి, ఇలాంటి వాళ్ళు ఉంటేనే ఖచ్చితంగా న్యాయం అన్యాయం అనేది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి అందరి ముందు ఇక అప్పుని చాలా బాగా గొప్పగా పొగుడుతారు సుభాష్ గారు. ఇక అక్కడే ఉన్న అనామిక కుళ్ళిపోతూ ఉంటుంది. అప్పు విషయంలో అంతగా అంతగా మెచ్చుకునేసరికి కళ్యాణ్ వచ్చి, మరి పెదనాన్న నా బ్రో అంటే ఏంటి మరి? నా బ్రో చెప్పాను కదా, ఏదనుకుంటే అది ఖచ్చితంగా చేసి సాధిస్తుంది. ఏదో ఒక రోజు నేను చెప్పాను కదా బ్రో, నువ్వు పెద్ద పోలీస్ ఆఫీసర్ అవుతావని అని చెప్పి అనగానే ఇంతలో పోలీసులు వచ్చి ఇక మాయని పట్టుకుని వెళ్ళడం, అప్పుని అందరి ముందు మెచ్చుకోవటం, ఇక అప్పుకి పోలీస్ ఆఫీసర్గా ఉద్యోగం ఇవ్వడం జరిగిపోతాయి టకాటకా. ఇక అపర్ణ రుద్రాణి ముందుకి వచ్చి నుంచొని, ఏం కూసావు రుద్రాణి, ఖచ్చితంగా నా కొడుకు తప్పు చేశాడు, నా పెంపకం బాలేదని ఎన్నో దెప్పు పొడుపు మాటలు మాట్లాడావు. అలాగే నా కోడల గురించి కూడా చాలా రకాలుగా మాట్లాడావు. నిజానికి నా కోడలంటే ఫస్ట్ నాకు ఇష్టం లేదు, కానీ నా కోడల మనస్తత్వానికి నేను కూడా మారిపోయాను. నా కోడల వైపే నేను కూడా వెళ్ళిపోయాను. ఈరోజు కనుక నా కోడలు ఈరోజు ఈ నిజాన్ని బయట పెట్టకపోతే నా కొడుకుని కోల్పోయేదాన్ని, లేదంటే నా జీవితాన్నే నేను కోల్పోయేదాన్ని. అదంతా కూడా ఆ రోజు ఆపేసి నిజాన్ని బయటపెట్టి ఈరోజు కుటుంబం అందరికీ మంచి చేసింది నా కోడలు కావ్య అని చెప్పి అందరి ముందు కావ్య చేతులు పట్టుకొని రాజ్ అని చెప్పి పిలుస్తుంది. కళ్ళ నిండా కళ్ళ నీళ్ళతో రాజ్ కనిపించేసరికి, ఒరే రాజ్, ఎందుకురా ఏడుస్తున్నావు? నిజానికి నువ్వు ఏడవకూడదు. నువ్వు నిజానికి ఈ ఇంటి కుటుంబం గురించి, ఈ గౌరవం గురించి ఎంతగా నువ్వు తప్పించావో ఇప్పుడు అర్థమైంది. నేను నీ విషయంలో ఎప్పుడూ కూడా రాజ్కి అన్యాయం జరిగింది, నేను లేని టైంలో పెళ్లి జరిగిందని ఎంతో బాధపడ్డాను. కానీ నిజానికి ఇప్పుడు అనిపిస్తుంది ఎందుకు నేను బాధపడ్డానా అని. మీ ఇద్దరికీ ఆ దేవుడు ఎప్పుడో బ్రహ్మముడి వేశాడు. అందుకే ఈ కావ్యకి నీకు ముసుగు రూపంలో నీ దగ్గర మహాలక్ష్మినే పంపించాడు ఆ బ్రహ్మదేవుడు అని చెప్పి కావ్యని రాజుని ఒక్కడి చేసి, ఇదిగో రుద్రాని, నేను నీకు ముందే చెప్పాను, నా కోడలు గనక ఈ నిజాన్ని వెనకాల ఉన్న ఒక నిజాన్ని బయట పెడితే నా కోడల్ని నా కొడుకుని ఒక్కటి చేస్తాను, వాళ్ళిద్దరినీ నా చేతుల మీదుగా హనీమూన్ పంపిస్తున్నాను. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకో, ఖచ్చితంగా మంచేది చెడేదన్నది ఆలోచన చెయ్యి, అంతేగాని నోరుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా అవతల వ్యక్తుల మీద నింద జల్లద్దు అని చెప్పి ఇక రుద్రానికి కోటింగ్ ఇస్తుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న కళ్యాణ్ వచ్చి, పెద్దమ్మ ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, అన్నయ్య ఏ తప్పు చేయలేదని తేలిపోయింది. అలాగే కావ్యవదిని చేయి పట్టుకొని ఈరోజు నువ్వు కావ్యవదిని గురించి గొప్పగా మాట్లాడావు పెద్దమ్మ, నిజానికి చాలా గ్రేట్ పెద్దమ్మ అనగానే, అవునరా, ఎంతకాలం నా వదిన నా వదిన అని చెప్పి కావ్యతో పాటు ఉంటూ ఉంటే ఎందుకు కావ్య అంటే వీడికి అంత ఇష్టం అంత గౌరవం అనుకున్నా, నిజానికి కావ్య మనస్తత్వానికి ఎవరైనా సెల్యూట్ చేయాల్సిందే అని చెప్పి ఇక కావ్యనైతే పొగడ్తలతో ముంచేస్తుంది అపర్ణ.
ఇక అప్పుకి మంచిగా పోలీస్ ఆఫీసర్ అయ్యే ఛాన్స్ అయితే వస్తుంది. మాయిని పోలీసులు తీసుకుని వెళ్ళిపోవడం వల్ల ఆ అలంకృత కంపెనీ వాళ్ళకు సంబంధించిన డీలింగ్స్ అన్నీ కూడా తెలుసుకొని ఆ అలంకృత కంపెనీని మూసే విధంగా చేస్తారు పోలీసులు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు bye, take care, thank you for watching.